ముందుకు నువ్వు సాహివాల్ ఆవులు తెచ్చినావంట కదా, సాహివాల్.
సాహివాల్ మోసమే అది, మొత్తం మోసపోయినాము. ఆడ 5 లక్షలు మునిగినాము.
సాహివాల్ ఆవులా?
సాహివాల్ ఆవులు. ఆయన పైసలు వేయమంటే పైసలు వేస్తే ఇక ఆయనకి అక్కడికి వెళ్ళి ఆడు నేను పంపిస్తా అన్నాడు.
ఎట్లకైనా యూట్యూబ్లో చూసారా మీరు?
యూట్యూబ్లో చూసి పైసలు వేయర్రి అంటే పైసలు వేస్తే.
ఎన్ని ఆవులు చూసారు యూట్యూబ్లో చూసి? ఎన్ని ఆవులు బుక్ చేసారు?
ఒక 10 ఆవులు బుక్ చేసినాం.
10 ఆవులు?
10 ఆవులు.
ఎన్నిటికి ఎన్ని వాడు ఎన్ని పైసలు అన్నిటికీ 10టికి?
5 లక్షలు.
వాయమ్మ. అంటే మీరు సెలక్షన్ ఎట్లా చేసుకుర్రు? కట్టినవి కట్టని మీకు ఎట్లా తెలిసింది మళ్ళా?
ఇక వీడికి వచ్చినాక తెలిసింది 4.
మీరు యూట్యూబ్లో చూసి బుక్ చేశారు కదా ఆవులు, అంటే మీకు తెలియదా సో ఎన్ని నెలల సూడు ఉంది, పాలు ఏమి ఇస్తున్నాయి, ఎన్నో ఈత?
ఆడు అన్నీ లేతవి పంపిస్తా అన్నాడు. మేము పాలు గీలు అనలే. ఆవులను చూసి అందులో ఫోటోలు పెడితే ఈ ఆవులని ఈ ఆవులని అని అంటే ఆడ ఆవులు కాకుండా వేరే ఆవులు వేసేసినాం.
ఒక ఆవులు చూపెట్టి ఒకటి వేసిండు.
చిలక ఆవులు అన్నీ చిలకల పోటీ మేసేటివి, పాలు ఇచ్చేటివి ఆవు.
నువ్వు 10 ఆవులు కొన్నారు కానా, ఒక్కొక్క ఆవు ఎంత పూటకి ఎంత ఇస్తాను చెప్పారు 10 ఆవులల్లా?
5-6 ఇస్తాయి అన్నాడు.
ఒక్క ఆవు 10 ఆవులు ఉన్నాయి కదా, ఒక్కొక్క ఆవు
10 ఆవులు ఇవి కొన్ని ఏమో 10 10 ఇస్తాయి అని చెప్పిండు.
పూటకా రెండు పూటలు కలిసా?
పూటకు 10 ఇస్తుంది అని చెప్పిండు. మంచిగా ఉంటాయి అన్నాడు. ఫోటోలు చూపెట్టిండు. ఆ ఫోటోలు చూపెట్టినవి వేరు, పంపించినవి వేరు.
వేరు. పైసలు ఎంత ఎంత కొట్టారు ఫస్ట్ ఆయనకి?
ఆయనకి అన్ని పైసలు కొట్టినాం.
అన్ని పైసలు? అట్లెట్లా మీరు నాకు అర్థం కాదు.
ఇక మాకు తెలియక.
తెలియక 5 లక్షలు కొట్టేసారా?
తెలియక. 5 లక్షలు వేసేసినాం, బ్యాంకు నుంచి వేసినాం. ఇక అన్నీ పోయినాయి.
బ్యాంకు నుంచి చేసారా? అలా పైసలు వేసుకొని మళ్ళీ మొత్తం ఆవులు పంపించకపోతే ఏం చేస్తారు మీరు?
ఇంకేం చేద్దాము, పంపించిన మాత్రం ఏమైంది, మొత్తం మునిగినామని చెప్తున్నాంగా.
పంపించినాను మొత్తం మునిగిరు.
మొత్తం మునిగినాం.
10 ఆవు 10 ఏం జాతి అవి, ఏం బ్రీడ్?
అవి సాయిబాల్ అని పంపిస్తా అన్నాడు.
సాయిబాల్ అని పంపిస్తాను చెప్పారు. ఎక్కడ, ఏ స్టేట్ అంది, ఏ జిల్లా?
పంజాబ్. పంజాబ్.
పంజాబా? ఎన్ని రోజులకు పంపించిన పైసలు వేసిన?
పైసలు వేసినాక 5 రోజులకు వచ్చినాయి.
5 రోజులకు వచ్చినా?
పంపిండు కానీ అవి ఒక్కటి మంచిగా ఉపయోగము పాలు ఇచ్చేటివి పంపలే.
అన్ని డొక్కావులు పంపించిందా?
అన్నీ పనికిరాని పంపించాడు, చిలక దూడలా పంపించాడు.
మళ్ళీ మీరు అడగలేదు వాళ్ళకు?
ఇక అన్ని అడిగినా ఇంకా మనం పోలేము, మనకు తెలియదు, ఆ భాష కూడా రాదు, హిందీ మాట్లాడతారు. ఇక అట్లా మేము ఎక్కడ పోతాము?
హిందీ మాట్లాడతారు వాళ్ళు? పంజాబ్ అదే ఉంటుంది అక్కడ. ఇప్పుడు 5 లక్షలు 10 ఆవులు తెచ్చినావు నేను, 5 లక్షలు కట్టడానికి ఒక ఆవు నీకు ఒక ఆవు గిటంగా సక్సెస్ లేదు, పాస్ కాలే, అన్నీ ఫెయిల్ అయినాయి.
లేదు, అన్నీ ఫెయిలే.
మరి పోయి తేలేదా మీరు, ఆలోచించలేదా ఇట్లా ఎవరైనా గిడ్లు ఎంబడి పెట్టుకొని పోయి?
పోలే పోలే. అట్లా పోయిన మంచిగా తెచ్చుకున్నాం.
ఆహా, మీరు మళ్ళీ ఆడు ఆవులు మొత్తం ఫెయిల్ అయినాయి నీ దగ్గర, మళ్ళీ ఎందుకు ఆయనకి ఎందుకు ఫోన్ చేసి ఏమంటున్నాడు?
ఫోన్ చేసినా మీరు చూపెట్టినవి వేసి పంపినా అని అంటాను.
మరి చూపెట్టిన పాలు ఇస్తలేవు గారు అని చెప్పలే మళ్ళీ మీరు?
చెప్పిన ఇక ఆడు ఇంకా ఆడేం చేస్తుండు, ఇక సప్పుడు లేదు లేదు.
అరే 5 లక్షలు అట్టెట్లుకున్నావే.
ఇక పోయినాయి అని ఊరుకున్నాం. ఇక అయిపోయింది.
మళ్ళా రేట్ మళ్ళీ ఒకవేళ వస్తే ఆడు ఆన్ వానికి పంపిస్తే మళ్ళా వేరే ఆవులు ఇస్తాను చెప్పిండా? ఏమన్నా పైసలు అడిగే ఉండే మళ్ళా
ఇక మళ్ళీ పంపిస్తాం, మళ్ళీ 1,00,000 రూపాయలు మళ్ళీ పంపిస్తే ఆడు మళ్ళీ పంపిస్తాడా మనకు ఆ ఆవులని అని ఇక ఊరుకున్నాం. మునిగిపోయినాం, అయిపోయింది.
పోనీకి 1,00,000 రూపాయలు ఆడికి.
మరి దానికి బండికి 1,00,000 రూపాయలు మళ్ళీ పంపించాలంటే 1,00,000 అవుతుంది కదా.
అవును, ఇంకో లక్ష అట్లా కాదు, నువ్వు పోయి తెచ్చుకునేవండి.
నాకు తెలియకనే కదా ఆయనకి వేసింది గట్లా అని నమ్మి
ఎవరినన్నా ఎంబడి తెలిసిన వాళ్ళని పట్టుకొని పోయేది ఉండేనే.
ఇక తెలియకనే గిట్లా అయ్యింది, మోసం అయ్యింది.
అంతేనా? మీరు సాహివాల్ ఆవులు ఎందుకు తీసుకోవాలనుకుంటారు? హెచ్ఎఫ్ జెర్సీ చాలా ఉంటాయి కదా ఇట్లా.
అవి మన వాతావరణానికి తట్టుకుంటాయి అని అంటే ఇక్కడ దిక్కు ఎండలకు అన్నిటికీ తట్టుకుంటాయి, మంచిగా ఉంటాయి, మంచిగా పాలిస్తాయి అంటే గట్ల మోసపోయినాం మేము.
ఆహా. ఉమ్. ఉహు. మరి ఆవులు పదావులు ఉన్నాయా? ఏం చేసి ఆవులు పదావులు?
ఇక అన్నీ కసాయికి అమ్ముకున్నాం.
అంతేనా? ఎన్ని పైసలు? 5 లక్షలు ఎన్ని వెళ్ళినాయి మళ్ళీ పైసలు అంతే?
ఇక ఏడేళ్ళని వెళ్ళలే, 2 లక్షల రూపాయలు వెళ్ళినాయి ఇక అన్నీ అమ్ముకున్నాం.
2 లక్షలు వెళ్ళినాయి,
3 లక్షలు ఉన్నాయి.
3 లక్షలు లాస్. అవి అమ్మినాక ఇంకేమన్నా తెచ్చి ఆవులు, వేరే ఆవులు?
ఇవి తెచ్చుకున్నాం, ఇక గివే తెచ్చుకున్నాం. ఇక పుంగనూరు పోయి ఈ రెండొకసారి ఆ రెండొకసారి తెచ్చుకున్నాం.
ఇవేనా? ఏడుకోరు పుంగనూరా? పుంగనూరు ఎట్లా అనిపించింది ఆవులు కొంటే?
మంచిగానే ఉంది ఇక అది పోయినందుకు.
నేను రేట్ ఎక్కువ అనిపించింది పుంగనూరు పోతే?
రేట్ ఎక్కువ అయిందేమో కానీ ఇక మంచివే దొరికినాయి, తెచ్చుకున్నాం.
ఆ పంది నువ్వు ఆవులు ఈయన ఆవులే కొంటా అంటావు ఇక కొంటేను లోకల్ అదిగిడంగా.
ఉంటే ఇక మనము ఇక అక్కడ ఇక తెలియని రాష్ట్రం పోయి మనము ఇబ్బంది పడే కంటే తెలిసినది పోయి తెచ్చుకున్నదే బెస్ట్ అని తెచ్చుకున్నాం.
ఇప్పుడు ఇవి ఎట్లున్నాయి పాలు? ఇవేం తీస్తాయి పూటకు? జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు
ఇవి ఇప్పుడు ఈ ఎర్రది ఇదేమో 10 10 ఇస్తుంది.
పూటకు ఎర్రది
అది 8 ఇచ్చేది పూటకు. ఇప్పుడు అది 4 నెలల సుడి ఉంది దాన్ని కూడా.
ఇప్పుడు.
ఇప్పుడు 4 ఇస్తుంది పూటకు.
ఇది ఈ కర్రేది ఇది
ఇది 10 ఇస్తుంది.
అది ఇది.
అది ఇప్పుడు కట్టింది ఇస్తలేదు, పాలు ఇస్తలేదు. ఈ రెండే ఇస్తున్నాయి ఇప్పుడు.
బిల్లు ఎంత వస్తుంది ఇప్పుడు నీకు?
ఇప్పుడు అదొకటి ఉంది.
4 ఆవులు మొత్తం ఎన్ని ఉన్నాయి? ఐదా? 5 ఆవుల బిల్లు ఎంత వస్తుంది ఇప్పుడు? 5 ఆవుల బిల్లు ఎంత వస్తుంది?
ఇప్పుడు 5 ఆవులకు ఎంత వస్తుంది? 11,000 దాకా వస్తుంది.
ఎన్ని ఐదిట్లలో ఎన్ని ఈయన ఎన్ని ఈయనాయి?
ఇప్పుడు అది ఇది కూడా కట్టింది కానీ ఇక ఇంకా నెల సూడే ఉంది దీనికి.
నెలసుడి ఎట్లుంది? మంచిగా ఉందా ఇప్పుడు మళ్ళీ? ఇప్పుడు ఎట్లుంది dairyfarm?
ఇక ఇప్పుడు మంచిగానే ఉంది. ఇప్పుడు జర మంచిగానే ఉంది.
ఫస్ట్ లాస్ అయినావు ఎన్ని?
ఫస్ట్ 3 లక్షలు లాస్ అయినా, 5 లక్షలు పెడితే తిరిగి 2 లక్షలు మళ్ళీ అమ్ముకున్నా అనుకో, ఇక 3 లక్షలు పోయినాయి.
3 లక్షలు లాస్ అయినావు. 3 లక్షలు పోయినాయి. మరి వెళ్ళి పైసలు ఎలా తీసినావు మళ్ళీ పైసలు పాలలా?
ఇప్పుడు.